శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నిన్న శ్రీరాముని సీతా విరహంలోని యొక్క విశేషం తెలుసుకున్నాం సారకాండలో. ఇవాళ సారకాండలో 8వ సర్గ శ్రీరాముని వద్దకు సుగ్రీవుడు సేనలతో వచ్చి చేరడం తెలుసుకుందాం. శరదృతువు రావడం చూసి రాముడు కోపం వచ్చింది. అంటే సుగ్రీవుడు రాజ్యాభిషేకం చేసిన తర్వాత ఆయన ఆ రాజ్యం చేసుకుంటూ మైమర్చిపోతాడు ఆ సుఖాల్లో పడి. అప్పుడు రాముడు కోపం వచ్చి ఎన్ని నెలల్లో అయిపోతుంది సీతమ్మని వెతకడానికి సేనలు తేవట్లేదు సుగ్రీవుడు అని చెప్పి సుగ్రీవుని వద్దకు లక్ష్మణుడిని పంపించాడు. అతడు కిష్కిందకు పోయి వానరులను భయపెట్టాడు. సుగ్రీవుడు లక్ష్మణుడి యొక్క రాకను గ్రహించి భయభ్రాంతుడై అతన్ని సమాధానపరచడానికి ఆంజనేయుడిని పంపించారు. అతడు వచ్చి సమాహితం చేసి సుగ్రీవుని అంతఃపురానికి కొనిపోయాడు. శాంతింపజేసి చక్కగా ఆ లక్ష్మణుడి స్వామి వారిని సుగ్రీవుడి దగ్గర తీసుకెళ్ళారు. ఇంతలో సుగ్రీవుడు తారను కూడా పంపించాడు. తారని అంటే ఆడవాళ్ళని చూసి ఇంకేమి అనరు కదా లక్ష్మణుడు అని చెప్పి ఆ ఆవిడని కూడా పంపిస్తారు. ఆమె వచ్చి మధ్య కక్షలో ఉన్న లక్ష్మణుని చూసి శ్రీరాముని కొరకు హనుమంతుడు సైన్యాన్ని చేర్చుతున్నాడు కదా దేవరా అంటే లక్ష్మణ, ఇంకా కోపం వద్దు అని మృదుమధుర వాక్యములు పలుకుతూ రాజగృహానికి చక్కగా మంచి మాట్లాడి తీసుకెళ్ళింది. సుగ్రీవుడు ఆశ్రమం నుండి మర్యాద చేయనప్పటికీ లక్ష్మణుడు అంటున్నట్ట సుగ్రీవుడిని, ఏమయ్యా శ్రీరాముడిని మరచేవా? ఏ బాణము వాలిని చంపిందో ఆ బాణము నీకోసం కూడా ఎదురు చూస్తుంది. నువ్వు నిర్లక్ష్యంగా చేసినట్లయితే వాలిని చంపిన వాడికి సుగ్రీవుని చంపడం ఎంతో సమయం పట్టదు. నీవిప్పుడు నాచే వాలి దారిని పోతావు, జాగ్రత్తగా చూసుకో, నువ్వు వాలి వెళ్ళిన దగ్గరికే నువ్వు కూడా వెళ్తావు అని క్రూరంగా నొక్కి చెప్పాడు. కొంచెం చాలా ఆయనకి కోపంగా ఉన్నారు కాబట్టి లక్ష్మణుడికి. అప్పుడు లక్ష్మణుడికి చెప్తాట ఆంజనేయ స్వామి, ఇంత ఆగ్రహమేలా, ఎల్లప్పుడూ కూడా రామకార్యమున జాగరూకులై ఉండగా మరుపు ఎక్కడుంది స్వామి అని సమాధానం చెప్పి చాలా గౌరవించి సుగ్రీవునిచే సత్కారము చేసించాను. అప్పుడు లక్ష్మణుడు శాంతించారు. పిదప సుగ్రీవుడు వానరులతో వచ్చి రాఘవునికి నమస్కారం చేసి సైన్యాన్ని చూసి, రఘునాథ, ఈ వానర మహాసైన్యాన్ని చూడు, అవలోకింపుము. దీనిలో సేనాపతులు 18 పద్మ సంఖ్యాకులు ఉన్నారట అని విన్నవించి శ్రీరామాజ్ఞచే సీతావృత్తాంతము నెరిగి వచ్చటికి వారికి ఆజ్ఞనిచ్చేట. ఆ వానర సైన్యానంతటికి కూడా సీతమ్మ యొక్క జాడ తెలుసుకుని రమ్మని ఆజ్ఞ ఇచ్చారట. సుగ్రీవుడు అన్ని దిక్కులకు కపులను పంపుటకు భాగంలో దక్షిణ దిక్కుకి ఎవరిని? ఆంజనేయుణ్ణి, అంగదుణ్ణి, జాంబవంతుణ్ణి, నలుణ్ణి, సుషేణ్ణి, శబరుడిని, మైందాదుల్ని పంపుచూ కపులందరికీ కూడా ఒక నెల లోపల తెలుసుకుని సీతమ్మ జాడ కనుక తెలుసుకుని రాకపోయినట్లయితే మరణదండనకి లోనవుతారు అని చెప్పి చండ శాసనాన్ని చేసేట. అప్పుడు ఇప్పటికీ సుగ్రీవాజ్ఞ అంటారు. అంత రాముడు తన చేతి ముద్రికను ఆంజనేయ స్వామికి ఇచ్చి రహస్యమును దీన్ని సీతకు అప్పగించము అని చెప్పి తన మంత్రాన్ని అతనికి ఉపదేశించాడు రాముడు స్వయంగా. వాయుపుత్రుడు ఆ మంత్రాన్ని 1,00,000 జపం చేశారటండి. 1,00,000 జపం చేశారట ఆంజనేయ స్వామి వారు. అలాగే 1,00,000 మార్లు రాశారట రామనామాన్ని. లంకకు పోవు సామర్థ్యాన్ని పొందేటప్పుడు ఆయనకి లంకకు పోయే శక్తి వచ్చింది. పిదప అంజనాసురుడు శ్రీరాముని వల్ల చిత్రకూటమున సీత చెక్కిళ్ళలోను నుదిటిపైన పత్రాలు తిలకము వ్రాయబడినవి మొదలగు గల రహస్యోదంతములన్నీ కూడా తెలుసుకొని, అంటే సీతమ్మ వారికి రాముడికి జరిగిన మధ్య కొన్ని రహస్యంగా భార్యాభర్తలు ఇద్దరు ఏం చేస్తూ ఉంటారో అవన్నీ కూడా హనుమంతుడికి కొన్ని చెప్పారు. శ్రీరామచంద్రుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి కపులతో వెళ్ళారు ఆయన. తక్కిన వారు పశ్చిమాదిక్కులకు పోయి వెతికి సీత దొరకలేదని మళ్ళా వచ్చారు. అంతా అంగదాది కపివీరులు కూడా గహనాచారులై పోచు వీడే రావణుడని దొరికిన రాక్షసులందరినీ కూడా చితగ్గొడుతూ వెళ్తున్నారట ఆ వానర సైన్యం అంగదుడి యొక్క ఆంజనేయ యొక్క సారథ్యంలో. ఒకానొక గుహద్వారం నుండి వెలువడుచుండు తేమమోముల ఖేచరులను చూసి ఈ గుహలో నీళ్లు గలవి అంటే వాళ్ళకి దాహం వేసింది. ఒక గుహలో తేమగా ఉండి అక్కడి నుంచి ఆ కీటకాలు వస్తుంటే ఆహా ఇదేదో ఇక్కడ నీళ్లు ఉన్నాయని చెప్పి లోపలికి వెళ్తే ఊరకే అలా పోగా పోగా 18 రోజులు గడిచిపోయేట ఆ గుహలోకి వెళ్ళి. ఆ గుహలోని కటిక చీకటిలో ఇటు అటు భ్రమించి పాపం చివరికి ఓ రత్నమయమై అలా చీకటిగా వెతుకుంటూ వెతుకుంటూ వెళ్ళగా చివరికి ఓ రత్నమయమగు దివ్య గుహమున శుభాంగిని అంటే ఒక ఆవిడ ఉందట. ఆవిడ్ని చూసి ఒకరిని తమ సంగతంతా కూడా తెలిపి నీ సంగతేమి, వానరులు తమ విషయాన్నంతా కూడా ఆవిడకి తెలియజేసి నీ విషయం కూడా చెప్తల్లి అని అడిగారట. ఆ యోగిని వీరిని సత్కరించి హేమాను పేరుగల విశ్వకర్మ యొక్క కూతుర్ని నేను, తన నృత్య సేవచే ఈశ్వరుని సంతోషింపబరిస్తే ఈ పురాన్ని వరంగా ఇచ్చాట ఈశ్వరుడు ఆ హేమకి. అక్కడ చిరకాలము వాసం చేసి పోనుప్పుడు నాతో నీవి ఇంటిలో రామాగమనం కోసం ప్రతీక్షిస్తూ ఉండు, రాముడు కార్యం కోసం ఉండు అక్కడ నువ్వు, ఈ లోపల ఇలాగ వస్తారు వానరులు అని చెప్పారట. శ్రీరాముని సత్కరించి వెడలి రమ్మున స్వర్గానికి వెళ్ళారట ఆయన. ఎవరు? ఈశ్వరుడు. ఈ కార్యం కోసం ఆవిడ ఉంది మాట అక్కడ, హేమ అనే ఆవిడ. వెడలి రమ్మున స్వర్గానికి వెళ్ళాడు. శ్రీరాముని నేను అందగలను, నా పేరు స్వయంప్రభ, నేను హేమ యొక్క పనిమనిషిని, నేనే మీకు సహాయము చేయవలేనని చెప్పగా అంగదాదులు తమకు ఇచ్చిన గడువు పూర్తి అయిన సంగతిని గుర్తించి, తల్లి అప్పటికే సుగ్రీవుడు ఇచ్చిన గడువు పూర్తి అయిపోయింది, తల్లి నీవు మమ్మల్ని గుహకు వెలుపలకు విడిచిన చాలు, మాకు దారి తెలియట్లేదు, గుహలోకి వచ్చేసాము కాబట్టి బయటకు విడిచమ్మా అని అన్నారట. క్షణములో ఆమె వారి తోట గుహ నుండి వెలుపలకు వచ్చింది. కండు చీకట్ల కమ్మిన కపులు వచ్చిన దారిని కాననయ్యారట. చీకటిగా ఉందట. ఆమెను కూడా వెళ్ళి శ్రీరాముని పూజించి దేహాన్ని వదిలి స్వర్గానికి వెళ్ళిందట ఈవిడ. పిదప కపులు గుహలో బహుకాలం వ్యర్థమాయని చింతించి సముద్ర తీరమున ప్రాయోపవేశనిష్ఠులై, అంటే ఇంకా మేము ప్రాయోపవేశం చేస్తాము అని అనుకుంటున్నారట. జటాయు సంకీర్తనమును ఆహా రామకార్యమునకై ప్రాణములు కూడా ఇచ్చాడు కదా అని చెప్పుతుండగా వీరిని ఎవరో నాకు ఆహారం దొరికిందని చెప్పి సంపాతి అనేవాడు వచ్చాడు. ఆ సంపాతి అనే ఆయన జటాయు యొక్క కుమారుడు. ఇది శ్రీ శతకోటి రామచరితాంతర్గతే ఆనందరామాయణే వాల్మీకి ఆదికావ్యే సారకాండే కిష్కింధా చరిత్రే అష్టమ సర్గ. ఇప్పటితో అష్టమ సర్గ పూర్తయింది. అయితే ఆ సంపాతి వానరు నుండి తన తమ్ముడు జటాయు మృతి పొందినని తెలుసుకున్నాడు. ఈ వానరులు ఇలా మాట్లాడుకుంటున్నారు కదా, మా జటాయు నుండి తెలుసుకొని తమ్మునికి జలాంజలి ఇచ్చి ఆ సంపాతిని ఆయన అన్నగారు తమ్ముడు కదా జటాయువును, అయ్యో తమ్ముడు ఇలా పోయాడా అని చెప్పి తెలుసుకొని కపుల యొక్క వృత్తం అక్కడ ఎందుకు వీళ్ళున్నారో తెలుసుకొని వారితో సముద్రమున 100 ఆమడల నడుమ లంకలో అశోకవనమున ఇప్పుడు సీత గలదు. అంటే 100 యోజనముల దూరంలో లంకలో సీతని అశోకవనంలో సీత ఉంది. సముద్రమును దాటి ఆమెను చూడండి, నాకు రెక్కలు తెగిపోయాయి, నేను వెళ్ళలేను, గ్రద్దనైన నేను దూరముగా ఉన్న వాటిని కూడా చూడగలను. సీత నన్ను కొండ నుండి చూసింది. నా తమ్ముడు జటాయువు, నేను సూర్యుని ముట్టుకొనదలిచి, అంటే ఈయన వృత్తాంతం చెప్తున్నాడు అన్నమాట. సూర్యుడిని తాకదలుచుకున్నారు వాళ్ళిద్దరూ. ఎవరు? సంపాతి గారు, సంపాతిని జటాయువును. వారిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ పడి ఎగిరారట. సూర్యుని దగ్గరకు చేరే ప్రయత్నంలో నాకు గల రెక్కల కాలి నేను ఈ పర్వతంపై పడగా ఆ వేడి నుండి బయటపడిన జటాయువు దేశాంతర్గతుడయ్యాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పుడు నేను రెక్కలు లేని వాడిని చంద్రశర్మను మునీంద్రుడికి నమస్కారం చేసి వారికి నా సంగతిని తెలిపారు. వారు అప్పుడు కరుణించి సీత యొక్క వార్తను నీవు కపులకు చెప్పినప్పుడు నీకు మళ్ళీ రెక్కలు వస్తాయని చెప్పి ఆ మునీంద్రుడు చెప్పారట. అంటే చూడండి, రామకార్యం కోసం ఎంతమంది ప్రతీక్షిస్తున్నారో అని వరమిచ్చాడు. ఇదిగో చూడు, మెత్తని రెక్కలు ఇప్పుడిప్పుడే మళ్ళీ మొలుస్తున్నాయని చెప్పి మునుపు గగనమున రావణుడు సీతను ఎత్తుకుని పోయినప్పుడు నా కొడుకు చూచి వచ్చి చెప్పాడు ఈ విషయాన్ని, రావణుడు సీతమ్మను ఎత్తుకుపోతున్నాడని, నీవు ఆమెను ఏల విడిపింపలేడని నా కుమారుని నేను ధిక్కరించానంటే కసిరాను, అంటే కోప్పడ్డాను. అది మొదలు కోపమందిర పోయి నా కుమారుడు ఇంతవరకు రాలేదు. అలా కోప్పడ్డాను కాబట్టి మళ్ళీ నా కుమారుడు నా ఆహారం పెట్టడానికి కూడా ఇప్పటివరకు రాలేదు అని చెప్పి కపుల నుండి సెలవు పొంది సంపాతి వెళ్ళిపోయాడు. తరువాత కపులందరూ కూడా అప్పుడు తమ తమ బలాలను పలికారు. ఒకడంటున్నట్ట సముద్రమున 100 ఆమడల పోవ శక్యుడు కాదయ్యే అంత ఆ వృద్ధ కపి ఒకడున్నారు, ఆయన జాంబవంతుడు. పలుమార్లు ఆంజనేయ స్వామిని స్తుతించి అతని జన్మ కర్మ వృత్తాంతాన్నంతా కూడా అతనికి తెలియజేసి లంకా ప్రయాణానికి ప్రోత్సహించేట. అతడు ఆ మాటలు విని కొండనెక్కి నేల కుంగునట్లుగా చేసి గట్టిగా ఎగిరి శ్రీరాముణ్ణి స్మరించేట. పార్వతి పాప పరిహారకమైన మునుపటి శ్రీరాముని యొక్క కిష్కింధా విషయంలోని సచ్చరిత్ర విట్లు నాచే చెప్పబడింది. అంటే ఈ రామచరిత్ర అంతా కూడా సకల పాప పరిహారం కాబట్టి అటువంటి చరిత్ర ఇప్పుడు నాచే చెప్పబడిందని మహేశ్వరుడు చెప్పారట. ఇక్కడితో మనకి 8వ సర్గ పూర్తయింది. తర్వాత 9వ సర్గలోకి వెళ్తున్నాం. మళ్ళీ శివుడు అంటున్నట్ట, శివ ఉవాచ అద ఉడ్డీయ హనుమాన్ యయావాకాశ వర్త్మన తద్దృష్ట్వా తద్బలం జ్ఞాతుం సురసాం నాగమాతరం ప్రేషయామాసురహ్మర సుమరమరాహ సాశీఘ్రం తత్పరోజయౌ తదా సా మారుతిం ప్రాహ విశ్వత్వం వదనం మమ అని చెప్పి శివుడు చెప్తున్నారట. పిదప ఆంజనేయుడు సముద్రం లంఘించిన పోవునప్పుడు దారిలో వాని బలమును తెలియగోరి దేవతలు నాగమాతకు సురసాను రాక్షసుని పంపించారట. ఆమె వచ్చి వాయుపుత్రుడికి అడ్డముగా నిలిచి నా నోట దూరుమని కోరిందట. అప్పుడు ఆ కపిశ్రేష్ఠుడు రామకార్యార్థము నెరవేర్చి, రామకార్యాన్ని నెరవేర్చి అప్పుడు నేను వచ్చి నీ నోట్లో దూరతానమ్మా అని చెప్పాడట. ఆమె యొక్క నిబంధన తెలుసుకొని, అయితే అలా కుదరదు, నాకు దేవతలు నిన్ను వరంగా ఇచ్చారు కాబట్టి నువ్వు నా నోట్లో దూరవలసిందే అన్నట్ట. అప్పుడు తన దేహాన్ని పెంచుతున్నట్ట. ఆమె కూడా అట్లే తన దేహాన్ని పెంచగా హనుమంతుడు తన ఆకారాన్ని చిన్నదిగా కుదించుకొని బొటన వేలంత మాత్రంలో అంగుష్ట మాత్ర పరిమాణంలో చేసుకొని సురస నోట దొరి మళ్ళీ బయటకు వచ్చారట. ఆ సురస కూడా అతని బుద్ధి కుశలతను మెచ్చుకొని హనుమంతుడికి నమస్కారం చేసి స్వర్గానికి వెళ్ళింది. పిదప సముద్రుని మాటను గౌరవించి మైనాకము అను పర్వతము ఆంజనేయునికి విశ్రాంతినిచ్చుటకి నీటి నడుము నుండి బయటకు వచ్చింది. అది వివిధ రత్నమయములకు దివ్య శృంగములు కలది. దాని మీదుగా హనుమ పోవుచూ ఉన్నారు. అప్పుడు మైనాకుడు, వాయుపుత్ర, నీవిచ్చట దయచేసి అమృతమయముకు ఫలములను ఆరగించి కొంచెం సేపు విశ్రమించి పిదప నీ వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి కొంచెం నా మీద విశ్రమించు, విశ్రాంతి తీసుకో అన్నారట. మును ఇంద్రునికి పర్వతములకు అంటే ఆయన చరిత్ర చెప్తున్నాడు. ఇదివరకు ఇంద్రునికి పర్వతానికి యుద్ధం జరిగినప్పుడు దశరథుని వల్ల నేను రక్షింపబడ్డాను, ఇక్కడ దాగాను. ఆ ఉపకారాన్ని గుర్తుగా కృతజ్ఞతగా శ్రీరామకార్యమునకు పోవు, నీ యొక్క విశ్రాంతి కొరకు వచ్చాను, నీకు ఏదో సహాయం చేద్దామని ఇంత దూరం ప్రయాణిస్తున్నావు కదా, నా మీద విశ్రాంతి తీసుకో అన్నట్ట. అప్పుడు కపివరుడైనటువంటి ఆంజనేయ స్వామి శ్రీరామకార్యమున నాకు శ్రమ అనిపించదు, స్వామి కార్యము నా ఎప్పుడూ కూడా విశ్రమించిన స్వామి కార్యం అయ్యే వరకు పూర్తి అయ్యే వరకు కూడా నేను విశ్రమించను, ఇప్పుడు పలహారములతో స్వీకరించదలుచుకోలేదు అని చెప్పేట. అంత మైనాకుడు అయితే నీ స్పర్శ చేతనైనా నన్ను పునీతులు చేయమన్నట్ట. అంత అద్భుతంగా ఒక్కసారి నన్ను ముట్టుకో, నువ్వు వెళ్ళిపో, నాకు చాలా సంతృప్తి అవుతుందన్నట్ట. అట్లే ఆంజనేయుడు తన చేత వారిని తాకి ముందుకు వెళ్ళారట. మరికొంత దూరం ప్రయాణం చేశారట. సింహికాను భయంకరమైన రాక్షసి ఒకటి ఆకాశమును ఎగిరే వారి నీడను పట్టి ఆ ప్రాణులన్నింటినీ కూడా భక్షిస్తూ ఉంటుందట. ఆమె పేరు ఛాయాగ్రాహిణి అనే పేరు. ఆ ఛాయాగ్రాహిణి ఆంజనేయ స్వామిని ఆకర్షించిందట. అప్పుడు మహాబలుడైన హనుమంతుడు నా వేగము ఎందుకు తగ్గిపోతున్నది అని ఆలోచన చేస్తున్నట్ట. కింద నుంచి చూసి పెద్ద నోరున్న సింహికను వీక్షించి దాని నోట దుమికి దాని ప్రేగులన్నింటినీ కూడా చిందరవందర చేసి బయటికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఎగిరేట. ఆ తర్వాత సముద్ర తీరమున సముద్ర దక్షిణ తీరమున లంకకు సమీపంలో దిగి అక్కడ రావణుని చెల్లెగు క్రౌంచాను దానిని సింహికను చంపినట్లే చంపి రాత్రి లంకలో ప్రవేశించారట. హనుమంతుడు చక్కగా లంకానగరంలో ప్రవేశించాడు. అప్పుడు లంకాపురి రాక్షసి హనుమంతుడిని భయపెట్టిందట. హనుమంతుడి దాని ఎడమ ముష్టితో ఒక్కసారి దానిని తన ఎడం చేతి ముష్టిగా, అతని ముష్టి అంటే ఇలా చెయ్యి ముడిచి గట్టిగా కొడితే అది ముష్టి, ముష్టి యుద్ధం అంటారు చూస్తారా, అలాగా ఒక్కటిచ్చేట, ఒక్క ముట్టు ముట్టేట. ముట్టగానే అప్పుడు ఆ లంకాపురి బ్రహ్మదేవుని స్మరించి కన్నీరు గార్చుచు, బ్రహ్మగారు నాతో ఇట్లు చెప్పి ఉన్నారు, ఎప్పుడు నిన్ను కపి నిగ్రహిస్తాడు అంటే నిన్ను ఎక్కడ ముందుకు వెళ్లకుండా నిన్ను కొట్టి ఆయన ముందుకెళ్తాడో అప్పుడే శ్రీరాముడు రావణ్ణి చంపడానికి వస్తాడు అని బ్రహ్మగారు చెప్పారు నాకు. కనుక రాముడు రావణ్ణి చంపును అని నేను గ్రహించాను. నీవు నన్ను గెలిచితివి, లంకలోనికి పొమ్ము, అశోకవనమున జానకిని చూడుమని పలుగ్గా ఆంజనేయుడు లంకలోనికి ప్రవేశించి త్రికూట పర్వతమును చేరి సగర శోభను నగరములోని గోపురముల శోభను మెరుగుచున్న లంకాపురిని చూశారట. హనుమంతటా కూడా పరిశీలన చేస్తూ ప్రతి గృహమందు కూడా సీతను వెతుకుతూ ఉన్నారట. ఆయన పెద్ద గుహ వంటి భవనంలో నిద్రించుచున్న భయంకరమైనటువంటి కుంభకర్ణుని చూసేట. శ్రీరామకీర్తనమున కుతూహల చిత్తరకు విభీషణుని చూసేట. అక్కడ రామకీర్తన అవుతుంటే అక్కడ చూసేట, అది విభీషణుడి ఇల్లు. సులోచనాయుతుడై నిద్రించుతున్న మేఘనాథుడిని చూసేట. రాత్రి వేళలో రావణి గృహంలో ప్రవేశించేట. సభలో ఉన్న దశకంఠుని చూచి వాయురూపియగు తానే అక్కడ వెలుగుతున్న దీపాలన్నీ కూడా ఆర్పేసేట. అక్కడ పురుషుల గడ్డమును మీసములను కాల్చేసేట ఆయన. వినోదంగా అనేక మంది స్త్రీలు ఒంటిపై బట్టలు లేక కొలంలో ఆడుచుండగా ఆ స్నాన కొలంలోని నీటినంతా కూడా తీసేసేట. రావణ దూతలు తోకతో భయపెట్టారట. అప్పుడు అందరూ కూడా భయభ్రాంతులై నేడు సీతాదేవి కుపితి ఉన్నాడు, సత్యము ప్రాణాంతకం వచ్చిందని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారట. అది విని ఆనందించిన ఆంజనేయుడు రావణుని అంతఃపురంలోకి వెళ్ళి అక్కడ సీతను గానక పుష్పక విమానమును వెడలి స్త్రీ పరివార పరివేష్టితుడై నిద్రించుతున్న రావణుని వద్దకు మండోదరిని చూసి సీతని భ్రమించి లక్ష్మణుడు చెప్పిన గుర్తులు ఏవీ కనబడటం లేదు. ఆవిడ మండోదరిని చూసి సీత అనుకున్నాడు, కానీ ఆ మండోదరి దగ్గర సీతమ్మ వారి యొక్క లక్షణాలు ఏమీ లేవు, కానరావట్లేదు. కాబట్టి జానకి అని అనుమానించి వ్యాకుల చిత్తుడైను. చూడ్డానికి అద్భుతంగా ఉంది, జానకిలా మైమరిపిస్తుంది, కానీ ఆవిడ జానకి కాదు అని నిశ్చయించుకున్నాడు. అయితే ఇక్కడ మళ్ళీ మండోదరి యొక్క జన్మ పూర్వవృత్తాంతం ఉందట. అది గోకర్ణ క్షేత్ర ఆవిర్భావం. అందువల్ల ఇది కూడా ఇక్కడ చెప్పుకుందాం. మనకు వాల్మీకి అక్కడ రామాయణంలో ఈ వివరం ఉండదు. అని అప్పుడు శివుడితో పార్వతి అంటుందట, సీత యొక్క కళల్లోని అంశముల వల్ల స్త్రీలందరూ పుట్టారని విని ఉన్నానే, రక్కసి మండోదరి ఎట్లు సీతకు సమానురాలవుతుంది అంటే సీత యొక్క కళలోని అంశలే ఈ స్త్రీలందరూ ఒకట. అంటే అప్పుడు అడిగేట, మండోదరి సీత సమానం ఎలా అవుతారు, ఆ సీతమ్మ వారి దగ్గర నుంచి వచ్చిందే కదా అని అడిగేట. అప్పుడు శివుడు అన్నట్ట, ఒకప్పుడు రావణు తల్లి కైకసి ఏడుస్తూ రావణునితో శేషుని, అంటే శేషు అంటే ఆదిశేషుడు, ఉచ్ఛ్వాసము చేత ఆ లింగము రసాతలమునకి ఎగిరేట.
ఎవరు చెప్తుంది? కైకసి రావణుడికి చెప్తుంది, రావణుని యొక్క తల్లి. మేలైన ఆత్మలింగమును శివుని వలన సంపాదించి తెమ్ము అని కోరిందట. తల్లి కొరకు రావణుడు సామగానముచే శివుణ్ణి అంటే ఈశ్వరుడిని మెప్పించి నేను వరములు వేడుకోమనగా రావణుడు నేను రెండు వరములు అడిగేదను, నా తల్లికి ఆత్మలింగమును ఇమ్ము, నాకు పత్నిగా పార్వతిని ఇమ్ము అని కోరాడు. అప్పుడు నేను నిన్ను ఇచ్చి తిని. ఆ ఆత్మలింగం ఇచ్చిచూ పోయి నా రావణ, దారిలో నీవు ఈ లింగమును భూమిపై పెట్టితవా, తరువాత నేను అక్కడి నుండి వెలువడి రాను అని చెప్పి పంపించాను. సరి అని రావణుడు లంకకు పోతూ ఉన్నట్ట. రావణుడు చిక్కిన నువ్వు శ్రీ మహావిష్ణువుని స్మరింపవు. అప్పుడు విష్ణుమూర్తిని తలుచుకున్నావు. నేను నీకు ఇచ్చేసిన పార్వతీదేవిని శివుడు రావణుడికి ఇచ్చేశాడు. విష్ణువు చందనాదులతో ఒక విగ్రహమును చేసి దానికి మండోదరి అని పేరు చెప్పి మయుడికి అప్పగించేట. ఆ మయుడు పాతాళమున తన ఇంటిలో భద్రపరిచి పెట్టెను. అంత శ్రీహరి బ్రాహ్మణ రూపంతో వచ్చి రావణుని చూచి, నిన్ను శివుడు వంచాడు, మోసం చేశాడయ్యా శివుడు నిన్ను, ఎట్లైనా కృత్రిమరముగు దుర్గాదేవిని నీకు ఇచ్చాడు, అసలైన పార్వతిని పాతాళమున యముని ఇంటిలో మయుని ఇంట్లో దాచిపెట్టాడని చెప్పేట. అప్పుడు ఆ కావున నీవు మోసపోయావు, ఈవిడ పార్వతి కాదు, మాయారూపంలో ఉన్న దుర్గాదేవి. కావున నీవు మోసపోతివి. చేతిలో ఉన్న ఈమెను విడిచి యముని ఇంటిలో అంటే మయుడు మాట, మయుడి ఇంటిలో పోయి చూడు, నీవు మనోహరముకు చక్కని పార్వతిని పత్రిగా చేసుకుని సుఖింపుము అని ఉపదేశించేట. అప్పుడు రావణుడు ఆ మాటలు సత్యమని నమ్మి నా వరకు మద్దా వచ్చి మరలా వచ్చి శివుడి దగ్గరికి వచ్చి మాట, నీ మనోగతమును తెలుసుకుంటుని, అసలైన పార్వతిని దాచి ఈ మాయా బొమ్మను నాకు ఇచ్చితివి, ఇది నీవే తీసుకోము అని ఆమెను ఇచ్చేశాడు. అని నిన్ను నాకు అర్పించి పాతాళమునకు పోవదలుచును. అంతలో మార్గమున రావణునికి మూత్రము రాగా ఆ దారిలో కనిపించిన విప్రునితో నేను అల్పశంకా నివృత్తి అంటే శంక తీర్చుకోవడానికి, మూత్రశంక తీసుకోవడానికి వచ్చే వరకు నీవు ఈ ఆత్మలింగమును చేపట్టి ఉండము అన్నట్ట. విప్రవేశుడైన విష్ణువు ముహూర్త కాలం మించితే నేను నేలపై పెట్టిపోతానంతే తప్ప లింగాన్ని అని చెప్పి తీసుకున్నట్టు. ముందు కండిషన్ ఎప్పుడే అని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. రావణుడు పోయి దీర్ఘమూత్ర విసర్జనలో ఉన్నాడు. చాలాసేపు అయింది ఆయన మూత్రం పోసుకుంటున్నాడు. ముహూర్తము దాటిపోయింది, ఒక ముహూర్తం కాలం దాటిపోయింది. మళ్ళీ వచ్చేసరికి ముకుందుడు పశ్చిమ సముద్ర తీరమున ఆ భూమిపై ఆత్మలింగాన్ని సంస్థాపించి తన తావును తను పోయాడు. అంత రావణుడు శౌచవిధి తీర్చుకొని వచ్చి నేలను లింగమును చూసి దాన్ని పెకలించాడు. అది ఇసుమంతైనా కూడా కదలలేదు.
అప్పుడు ఆ ఆత్మలింగముపై గోవు యొక్క చెవిని పోలిన ఒక రంధ్రమును చేశాడు. గోవు యొక్క కర్ణము ఆకారంలో ఉన్న లింగాన్ని గోకర్ణము అని చెప్పుదురు. అంత రావణుడు ఖిన్నుడై పాపం ఒట్టి చేతులతో పాతాళానికి పోయి మయుని మందిరమున మనోహరేగా మండోదరిని చూశాడు. మయుని ప్రార్థింపగా మయుడు మండోదరిని రావణునికిచ్చి పెళ్లి చేశాడు. అప్పుడు మయుడు అల్లునికి కానుకగా శత్రువులను చంపు ఆయుధమైన శక్తిని కానుకగా ఇచ్చాడు. అప్పుడు మయుడు రావణుని ఉద్దేశించి ఈమె మందమైన ఉదరము కలదు కాబట్టి మండోదరి అనబడును అని అన్నాడు. ఆ రావణుడు ఆ రమామణితోడ విరాజిల్లుచు చక్కగా లంకకు చేరుకున్నాట. ఇదంతా కూడా ఈ చిన్న యొక్క కథ మాట. ఆ విధంగా తర్వాత హనుమంతుడు వచ్చాడు కదా లంకలోకి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి సీతమ్మను దర్శించేట. పిదప తల్లితో ధిక్కరింపబడిన రావణుడు మరలా తపస్సుకై గోకర్ణానికి వచ్చి తపస్సు చేసి బ్రహ్మగారి వల్ల వరాలను సంపాదించుకొని తన వశము చేసుకొని లంకలో రాజ్యం చేస్తున్నారట. అందువలన మండోదరి సీత వలె చక్కనదే ఉంది. అంత బాగుంది మాట. ఎందుకంటే అది ఎవరి సృష్టి, అది విష్ణువు సృష్టి అది. కాబట్టి సీతలా ఉంది. అంటే సీతలా లేదు కానీ సీతమ్మ వారి యొక్క సౌకుమారి అంతా ఉంది. ఆ మండోదరి నిద్రించుచుండగా అంజనాసుతుడు చూశాడు. లంకలోనే మయుడును ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నట్ట. మయుని తమ్ముడు అనుబడువాడు కూడా బ్రహ్మవరాల్ని పొంది మహాబలుడై అక్కడ నిద్రిస్తున్నట్ట మయుడు తమ్ముడు కూడా. అప్పుడు హనుమంతుడు వీనికి మృత్యువు రావణునిచే అగును, అట్లు బ్రహ్మవాక్యం కలదని పరిభావించి మొదట తానెత్తిన వారి వస్త్రమును తీసి రావణుని బంగారు మంచంపై పడి వేసాడు హనుమంతుడు. ఆ మయుడు యొక్క తమ్ముడు యొక్క వస్త్రాన్ని తీసి రావణుని మీద వేసేట. రావణ వస్త్రము విభీషణ మంచంపైకి చేర్చేట. ఆ రావణుడి యొక్క వస్త్రాన్ని విభీషణ మంచం మీద చేర్చేట. అక్కడ ఎచ్చటను సీతను గానక అశోకవనానికి వచ్చి అక్కడ ఓ భవనమును శిశువా వృక్షాన్ని చూసేట. ఆ వృక్షమూలమున రాక్షసులచే కాపలా కాయబడుతున్న సీతాదేవి కనబడింది. ఒక్కటే జడదాల్చి చిక్కి దైన్యం పొంది మలిన వస్త్రములు కప్పుకొని నేలపై కూర్చొని రామ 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 అంగలార్చుచూ పాపం అలాగా జానకీదేవిని చూస్తున్న ఆంజనేయ స్వామి ధన్యుడనయ్యాను అని చెప్పి అశోక వృక్ష పైభాగమున దాగి కూర్చున్నట్ట. ఆ మునుపుండిన అలంకారములు హనుమ చూడడయ్యే. రావణుడు సీతచే తిరస్కృతుడై వెళ్ళిపోతాడన్నమాట. ఇప్పుడు తర్వాత రావణుడు కపి ఒకడు వచ్చి అశోకవనమున సీతను చూచినట్లు కలగని, ఇదంతా కలగన్నట్ట రావణుడు. కలగని శ్రీరాముని చేత త్వరగా చావును పొందుటకి ఆమెను బలాత్కరించి అవమానించదును. నా చేష్ట నా వానరుడు చూచి రామునితో చెప్పుగాక అని చెప్పి వెంటనే అందువలన రాముడు వచ్చి నన్ను చంపురుగాక అని ఇట్లు నిశ్చయించిన రావణుడు రాక్షస స్త్రీలచే కాపలా కాయబడుచున్న సీతయున్న చోటికి వచ్చి కోలాహలము చేసేట.
నూపురనాదమును విని వైదేహి విఫల అయిపోయిందట. ఏమిటి ఇంత బాగా డమ్ములు అవి వాయిస్తారు కదా రావణుడు వస్తే. రావణుడు ఎదుటికి వచ్చి, సీత నన్ను చూసి ఎందుకు సిగ్గుపడుతున్నావు? సుఖం లేక అడవుల పాలై ఉంటివి కదా, దిక్కుమాలిన దాని వలె మిత్రులు విడనాడ రాజ్యభ్రష్టుడై తండ్రి లేని రాముణ్ణి ఇంకా ఎందుకు కోరుకుంటున్నావు? నీతో ఎల్లప్పుడూ నిష్ఠూరములు ఆడుచు ఆ జటాధారిని వదలి త్రిలోకపాలకుడైన మహాబలుడైనటువంటి నన్ను సేవించు. భాగ్యవంతుడి అప్సరసలచే సేవింపడు నన్నెందుకు సేవించవు నువ్వు? నీవు నన్ను వరించితివా? మండోదరి మొదలగు సుందరులందరూ కూడా నీ చెలికత్తలుగా నీకు సేవ చేసుకుంటూ ఉంటారు. నా రాజ్యము నీ ఆధీనముగా పడుతుంది, నీ ప్రాణములన్నీ కూడా నా ప్రాణములన్నీ నీ ఆధీనము కావా అని నానా విధముగా వాక్యములచే వేడుతున్నాడు. అందుకు సీత నేల చూచుచూ గడ్డి పరకను అడ్డుగా ఉంచి శ్రీరామునికి వెరచి, నీవు బిచ్చగాడువైతివే, మరి ఇంత పరాక్రమం కనుక నీకుంటే శ్రీరాముడు ఉండగానే ఆయన్ని ఓడించో ఏదో చేసి నన్ను తీసుకెళ్ళాలి, కానీ ఆయన్ని ఎక్కడికో మోసం చేసి ఆయన లేని సమయంలో చూసి నన్ను తీసుకొచ్చావు కదా నీచుడా. రామలక్ష్మణులు లేనప్పుడు యజ్ఞమున సమర్పించు హవిస్సును కుక్కవలే నువ్వు నన్ను తెచ్చేవు. త్వరలోనే దాని ఫలితాన్ని నీవు అనుభవిస్తావు. ఎప్పుడు రణాంగమున రామబాణములచే నీ దేహము చీరి బద్దలవుతుందో అప్పుడు రాముని మానుషత్వాన్ని నీవు గ్రహిస్తావు అని తృణీకరించగా రావణుడు మిక్కిలి కోపముతో, దేవతలు ఈ నగరంలో ఇక దుఃఖిస్తారు, రాముడు నా ఎదుట నిలిచి పోరాడజాలడు, అట్లు నిలిచినా వాడు చెడును, రాముడు నన్ను జయించజాలడు, నాకు ఆనందము జయించచాలడు, నాకు ఆనందము ఇట్లు నొక్కి చెప్పేట. ఈ విధంగా అప్పుడు సీతావాక్య విధుడైన రావణుడు కోపముచే కత్తిని పట్టుకొని భయపెడుతున్నట్టు అమ్మవారిని పరిగెత్తేట. మండోదరి అంటుందట, ప్రాణవధ చేపట్టవలదని నీకు నా వంటి వారందరూ కలదు, ఈ కృషించిన స్త్రీని విడువమని వారించిందట. అంతా రావణుడు వికృతాకారులైన రాక్షస్త్రీలారా, మీరందరూ సీత తనకే తాను నాకు ఎట్లు లొంగునో అట్లు నయాన్ని భాని భయాన్ని కానీ ప్రియవాక్యములచో కానీ ప్రయత్నించండి. ఇక 2 నెలల్లోగా నా పడక ఒప్పుకోకపోయినట్లయితే మరునాడే చంపి నాకు చికిత్సా విశేషం అనర్చండి అని ఆజ్ఞాపించేట. అది విని జానకీదేవి రావణునితో, మునుపు నేను బాలయ్య పెట్టెలోన ఉన్నప్పుడు చెప్పిందట, బాలయ్య పెట్టెలో ఉన్నప్పుడు నీవు నన్ను తీసుకువచ్చితివి, అప్పుడు నేను చెప్పిన దాన్ని మర్చిపోయితివి కదా, ఇప్పుడు నేను పోదును, మరలా నిన్ను సపరివారముగా సంహరించడానికే వచ్చిందని చెప్పాను. చిన్నప్పుడే నా పెట్టి తెరిచావు నువ్వు, నేను చిన్న బాలికగా ఉన్నప్పుడు అప్పుడు చెప్పాను, ఇప్పుడు నన్ను విడుస్తున్నావు, కానీ మళ్ళీ పారివారంతో సహితంగా నిన్ను చంపడానికి వస్తానని చెప్పలేదా? నా మాటను సత్యమనిపించడానికే వచ్చి ఉన్నాను. శ్రీరామునిచే నిన్ను నీ వారిని కూడా చంపి అయోధ్యకు పోయి మరలా మాతాగృహమందు నికుంభసుతుడగు పౌండ్రకునితో సఖ్యముగా మెలుగుచుండు ద్వీపాంతర్వాసేగు శతకంఠరావుణ్ణి నేను మూడవ తూరి వచ్చి చంపుతాను. చెప్తుంది ఆవిడ, ముందే చెప్తుంది. మూడో తూరి వచ్చి మళ్ళీ నీకు ఇప్పుడు రెండోసారి వచ్చానా, మూడోసారి శతకంఠరావుణ్ణి నేను చంపుతాను. అంత స్వస్థమునకు పుష్పకమున పోయి నాలుగోసారి మరలా వేగము వచ్చి కుంభకర్ణసుతుడగు మూలాకాసుర వీరుని కూడా నేనే చంపుతాను. ఇక ఇప్పుడు మునుపు బ్రహ్మ చెప్పిన వాక్యములన్నింటినీ స్మరింపు. ఏ బ్రహ్మవాక్యమునకై కౌసల్యా దశరథులను పెట్టెలో పెట్టి మరలా పంపించేసేవో తలంపుము. అంటే మొట్టమొదటి భాగంలో వింటే మీకు తెలుస్తుంది మాట. కౌసల్య ముందే రాముడి చేతిలో తనకు చావు ఉందని చెప్పి పెళ్లి కాబోతుందంటే దశరథుడు పెళ్లి చేసుకుంటాడని తెలిసి ఆయన ఒక జుగుత్సాకరమైన పని చేస్తాడు, వాళ్ళని బంధించి, ఎవరిని, దశరథుడిని కౌసల్యని. అది ఒక్కసారి చూసుకోండి. మరలా పంపితివో తలంపుము, దైవయోగము గొప్పది కాబట్టి నీవు నన్ను తెచ్చుట చేత చావనించి ఉన్నావు. ఇంటికి పోయి నెమ్మదిగా భుజింపుము, రాముడు త్వరగా చంపుతాడు అని చెప్పిన సీత వాక్యములచే వాక్యబాణములచే మేనిసందులన్నీ బద్దలగుచుండిన సిగ్గు చెందిన రావణుడు, సిగ్గు ఎగ్గు ఏమీ లేవు వాడికి, ఎన్నన్నా దున్నపోత మీద వర్షం కురిసినట్టే అలాగా అనుకొని మళ్ళీ తన ఇంటికి వెళ్తాడు. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.